హాయ్ అండి, నేను చూపించే మెజర్మెంట్స్ తోటి కట్టె పొంగల్ ప్రిపేర్ చేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండ్ టేస్టీగా కూడా ఉంటుంది. ఈ రెసిపీ బ్రేక్ఫాస్ట్లో కానీ డిన్నర్లో కానీ ప్రిపేర్ చేసుకుంటే మంచి ఫిల్లింగ్గా కూడా ఉంటుంది. దీనికోసం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని ఒక కప్పు పెసరపప్పు యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని లో ఫ్లేమ్లోనే కలుపుకుంటూ ఫ్రై చేసేసుకోవాలండి. లైట్గా కలర్ చేంజ్ అయిపోయి ఒక మంచి అరోమా వచ్చేంత వరకు ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత స్టవ్ ఆపేసుకొని పక్కన పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు వేరొక బౌల్ తీసుకొని అరకప్పు బియ్యం యాడ్ చేసుకుంటున్నానండి. ఈ రెసిపీకి రైస్ క్వాంటిటీ కన్నా పెసరపప్పు క్వాంటిటీ ఎక్కువ ఉంటేనే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న పెసరపప్పు యాడ్ చేసుకొని 2 టైమ్స్ పాటు నీట్గా వాష్ చేసేసుకొని వాటర్ యాడ్ చేసుకొని ఒక గంట పాటు నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్రెషర్ కుక్కర్ పెట్టుకొని మనం నానబెట్టుకున్న బియ్యము పెసరపప్పు యాడ్ చేసుకుంటున్నాను వాటర్ తీసేసుకొని. ఇప్పుడు 1.5 కప్పు పెసరపప్పు రైస్కి 6 కప్స్ వాటర్ యాడ్ చేసుకుంటున్నానండి. రుచికి సరిపడంత సాల్ట్ యాడ్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లో ఒక బౌల్ పెట్టుకుంటున్నానండి. ఇలా పెట్టుకోవటం వల్ల ప్రెషర్ కుక్కర్లో నుంచి వాటర్ అనేవి బయటికి రిలీజ్ అవ్వకుండా ఉంటాయి. ఇప్పుడు విజిల్ పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసేసుకోవాలి. 3 విజిల్స్ తర్వాత ప్రెషర్ పోయిన తర్వాత విజిల్ తీసేసుకొని చూస్తే రైస్ అనేది బాగా కుక్ అయిపోయి ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీంట్లో మనం 2 కప్స్ బాగా మరిగించిన వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా లో ఫ్లేమ్లోనే ఒక 3 to 4 minutes పాటు కుక్ చేసేసుకోవాలండి, ఇలా కలుపుకుంటూ. ఇప్పుడు వేరొక బర్నర్ మీద ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక పెద్ద టేబుల్ స్పూన్ నెయ్యి యాడ్ చేసుకుంటున్నాను. ఈ నెయ్యి కరిగిపోయిన తర్వాత సన్నగా తురుముకున్న అల్లం యాడ్ చేసుకుంటున్నాను. 2 పచ్చిమిరపకాయలు చీల్చుకొని యాడ్ చేసుకుంటున్నాను. ఒక ఎండుమిరపకాయ. ఇవి లైట్గా కలర్ చేంజ్ అయిపోయేంత వరకు లో ఫ్లేమ్లో ఫ్రై చేసేసుకున్న తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాలు, 1 టేబుల్ స్పూన్ జీలకర్ర, 1 టేబుల్ స్పూన్ జీడిపప్పు యాడ్ చేస్తున్నాను. ఇవి కొంచెం లైట్గా కలర్ చేంజ్ అయిపోయిన తర్వాత దీంట్లో కొంచెం కరివేపాకు, పావు టీ స్పూన్ ఇంగువ యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని ఒక 1 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లోనే కలిపేసుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని మనం ప్రిపేర్ చేసి పెట్టుకున్న పొంగల్లో యాడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని స్టవ్ ఆపేసుకోవటమేనండి. ఇది చల్లగా అయిపోయిన తర్వాత ఇంకొంచెం గట్టి పడుతుంది. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే కట్టె పొంగల్ రెడీ అయిపోయింది. దీని కాంబినేషన్ పల్లీ చట్నీ కానీ సాంబార్తో కానీ సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీకు కానీ నా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.